తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునట్లు, అదే రీతిగా కుటుంబానికి, సమాజానికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఈ మెడికల్ స్టోర్ ఉండునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో దీనిని ప్రారంభించుచున్నాము. ఆమేన్.
శేఖర్ సార్, ప్రార్థన అయిపోయింది. మీరు మీరు ఎట్లా అంటారు సార్? అందరూ క్లాప్స్. నేను ఫోటో దిగు, ఫోటో
అటు అవతలకి వెళ్ళలేదా?
भला मैं क्या है चिकी फ्री है
సర్వీస్ మోటివ్గా ఉంటుంది కాబట్టి మెడికల్ షాప్ని పెట్టడం జరిగింది. అనేకులకు ఇది ఉపయోగకరంగా ఉండాలనేది మా ఉద్దేశము. ఎవరైతే ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంటారో అలాంటి వారికి ఈ మెడిసిన్స్ ఉపయోగపడాలనేది మేము ఆశపడుతున్నాము. మరి ముఖ్యంగా ఈ మెడిసిన్స్ అంటే వచ్చి తీసుకోలేని వాళ్ళకి మేము డోర్ డెలివరీ కూడా చేయాలని ఆశపడుతున్నాము. మరి ఈ విషయాన్ని గమనించి మరి రాలేకపోయే వాళ్ళు, అంటే వాళ్ళకి సహాయంగా ఎవరు లేనప్పుడు, అంటే పిల్లలు లేకపోవచ్చు, వాళ్ళకి తోడుగా ఎవరు లేకపోవచ్చు, అలాంటి వారికి డోర్ డోర్ డెలివరీ కూడా మేము ఇస్తాము. మీరు దయచేసి మా సేవల్ని తీసుకోవాలని మనవి చేస్తాం.
హలో, కేక్ వీడికి తప్ప అందరికీ వచ్చు.
ఫ్యాన్ ఫ్యాన్ వేసేయండి, ఫ్యాన్ వేసేయండి.
Many more happy returns of the day. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, Mama. Happy birthday.
అందరూ పండి, లోపల పండి.
ఎమ్మిగనూరు ప్రాంతంలో ఈ మెయిన్ టౌన్కి కొద్దిగా దూరం ఉన్నటువంటి ఈ ప్రదేశంలో ఈరోజు ఒక మెడికల్ షాప్ ప్రారంభిస్తాడని నేను సంతోషపడుతున్నాను. ఈ మెడికల్ షాపు చాలా మందికి అందుబాటులో ఉంటుంది. ఎందుకంటే ఏ రాత్రి అవసరమైనా కానీ ఎక్కడ సోప సర్కిల్ వరకు పోవాలి, లేదా బస్ స్టాండ్ దగ్గర పోవాలి. చాలామంది ఇక్కడ ఉన్నట్టు పేషెంట్లు నన్ను అడగడం మూలంగా ఎన్నో ప్రయాసాలు కూడబడి ఈ శేఖర్ గారు డాక్టర్ గారు అంతకుముందు ఇక్కడ ఆర్ఎంపీ డాక్టర్ ఉండేవారు. ఆయన ఇంట్లోనే ఇక్కడ ఈ కింద షాప్ తీసుకొని ఈ షాప్ ప్రారంభోత్సవం జరగడం అయింది ఈరోజు. గతంలో ఇక్కడ శేఖర్ గారు మంచి వైద్యుడిగా ఈ ప్రాంతానికి సుపరిచితుడు. అదే రీతిగా ఆయన కంటిన్యూ ఈ మెడికల్ షాప్లో ఉంటాడు. ఆయనతో పాటు డాక్టర్ కన్సల్టెంట్స్ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నాము. వీలైతే గతంలో మేము ముప్పై సంవత్సరాల నుంచి సేవారంగంలో ఉన్నాం కాబట్టి మేమంటే అందరికీ ఇక్కడ ప్రాంతం వాళ్ళకి మల్లెల గ్రూప్స్ అంటే తెలుసు కాబట్టి ఉచిత సేవలు కూడా మా ఆధ్వర్యంలో జరిగి ఉంటాయి. అంబులెన్స్ అయితేనేమి, బ్లడ్ అవసరం ఉంటే బ్లడ్ అయితేనేమి, చాలామందికి మేము యాక్చువల్ అంటే వేరే షాపుల నుంచి ఉచితంగా మందులు అయితేనే, తల్లి లేని బిడ్డలకి పాల పౌడర్లు అయితేనే ఇట్లాంటి చాలా చాలా లక్షల్లో ఖర్చు పెట్టుకోవడం జరిగింది. అది మాకు సొంతంగా మేము పెడితే మా టీంలో ఎవరైనా చూసుకుంటారని ఆశించాం. ఆ రీతిగా మేము ఇక్కడ ఈ మెడికల్ షాప్ ప్రారంభోత్సవం జరగడం. రాబోయే దినాల్లో ఇంకా సేవలు విస్తృతంగా ఈ ప్రాంతంలో జరిగేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినట్టు ఈ ప్రాంత ప్రజలకు మా ఉద్యోగం. Thanks.
ఈరోజు మల్లెల గ్రూప్ అధినేత మల్లెల గ్రూప్ అధినేత అయినటువంటి మల్లెల ఆల్బర్ట్ రాజు గారు జన్మదిన శుభ సందర్భంగా ఈరోజు ప్రతి పుట్టినరోజుకి అన్నగారికి వికలాంగులకి అన్నదానము, బట్టలు ఇవ్వడము ప్రతి సంవత్సరం. మరి తర్వాత లేకపోతే వికలాంగులకి, దిక్కులేని వారికి, అనాథలకు, తల్లిదండ్రులు లేని వారికి, అటువంటి వారికి హెల్ప్ చేస్తూ ప్రతి సంవత్సరం ఒక కార్యక్రమం నా నెరవేరుస్తూ ఉన్నాం. కానీ ఈ సంవత్సరం ఏమంటే శాశ్వతంగా జ ప్రజలకు అందుబాటులో ఇప్పుడు ఎంతోమందికి మేము మెడికల్ షాప్కి ఇప్పుడు నా దగ్గరే నూట ఎనభై మంది ఎయిడ్స్ పేషెంట్లు ఉన్నారు. ఆ ఎయిడ్స్ పేషెంట్కి అన్నగారు స్పాన్సర్. వాళ్ళకి మెడిసిన్ కానీ ఫుడ్ కానీ వాళ్ళ కర్నూలు నుంచి ఇక్కడ దొరికితే ఇక్కడ, లేకపోతే కర్నూలు తెప్పించి అన్నయ్య డబ్బులు ఖర్చు పెట్టి ఇప్పించేవాడు. అది మేము లెక్కేసుకుంటే చాలా అమౌంట్ అవుతుంది. అదే అమౌంట్ మేమే మెడికల్ షాప్ ఒకటి పెట్టుకుంటే, ఏజెన్సీ కానీ మెడికల్ షాప్ కానీ పెట్టుకుంటే ఆ ప్రజలకి ఇంకా అందుబాటులో వాళ్ళకి ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టాలని ఆలోచనలో ఈ షాపు వాళ్ళకి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతోనే మరి అన్నగారి పుట్టినరోజు సందర్భంగా పెద్ద నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ అవకాశము మరి ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారు కూడా చాలామంది మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ లేదు మాకు ఇది అపోలో టైపులో పెట్టినారు, మాకు మాకు ఇరవై నాలుగు గంటలు పెడితే బాగుంటుంది. తర్వాత వచ్చి అన్నగారిదంటే మాకు ఇంకా మేలు, మాకు ఇంకా చాలామందికి డోర్ డెలివరీ చేస్తున్నాం మెడిసిన్స్. మేము షుగర్ పేషెంట్కి, బీపీ పేషెంట్కి, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి రాలేకపోతున్నారు. అటువంటి వాళ్ళకి ఫ్రీ డెలివరీ, అంటే మందులకు మాత్రమే డబ్బులు, సర్వీస్ ఫ్రీగా చేస్తున్నాం. కుల మత వర్గ భేదం లేకుండా ప్రతి ఒక్కరికి మా మల్లెల గ్రూప్ ఆధ్వర్యంలో, ఆల్ఫెడ్ గారి ఆల్ఫెడ్ ఆధ్వర్యంలో ఈ మెడిసిన్ మెడికల్ షాపు ఇది వ్యాపారం కోసము సంపాదన కోసం కాదు దీన్ని ప్రారంభించడం, ప్రజల సేవ కోసం, మన మతం మన తత్వం మానవత్వం అనే ఉద్దేశంతో ఈ షాపు పెట్టడం జరుగుతుంది. మరి ఈ షాపు కూడా మాకు అందుబాటులో ఇచ్చినటువంటి మరి శేఖర్ డాక్టర్ గారికి మా యొక్క నూలు స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున, మా మల్లెల గ్రూప్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇందులో పనిచేస్తున్న వారు కూడా మరి ఏదో లాభాలు ఆశించి కాదు, ప్రజలకు సేవ అందుబాటులో ఉన్న.